అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to our channel Swapna tarangaalu. నేను మీ స్వప్న. ఇంకా ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మా పెళ్లి రోజు అండి. ఇంకా పెళ్లి రోజు రోజు కార్తీక పౌర్ణమి వస్తే ఇంకా అంత స్పెషల్ ఏమైనా ఉంటుందా? కార్తీక మాసంలో మా పెళ్లి రోజు రావడం చాలా బాగా అనిపిస్తుంది. సో మేమైతే ఇంకా ఆ రోజైతే ఇంకా సెలబ్రేట్ చేసుకోవాలైతే గుళ్ళు అయితే తిరుగుదామైతే అనుకున్నాము. ఇంకా ముందుగా అయితే ఇది అమ్మమ్మ వాళ్ళ విలేజ్ అండి, వలిగొండ మండలం, ఇంకా ప్రొద్దుటూరు అనే ఒక గ్రామంలో ఉంటుంది ఈ శివాలయము. చాలా ప్రాచీనమైనది, ఇంకా చాలా బాగుంటుంది అసలు. కాకపోతే ఇంకా దాన్ని రీకన్స్ట్రక్షన్ చేశారు ఇప్పుడైతే. ఇంకా ఆ టెంపుల్ దగ్గర అయితే ఇంకా మేము రుద్రాభిషేకం చేద్దామని అయితే వెళ్ళాము. ఇంకా అందరం కలిసి మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా ఇంట్లో పూజలు, మళ్ళీ ఇంకా అందులో ప్రయాణము అంటే ఇంకా ముందే స్టార్ట్ అవ్వాలి కదా. సో ఇక్కడికైతే వచ్చేసి రుద్రాభిషేకం అదైతే చేసుకున్నామండి. ఇంకా అది అవ్వగానే ఇంకా ఇక్కడ ఆపోజిట్లో జలలింగం అని ఉంటుందండి. ఇక్కడైతే ఇంకా మనం అలా చెవి పెట్టి చూ వింటే మాత్రం అందులోంచి వాటర్ ఫ్లో సౌండ్ ఇట్లా వస్తుంది. సో అదైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఇక్కడ మేము అమ్మమ్మ వాళ్ళ విలేజ్ కాబట్టి ఇంకా సో ఇక్కడైతే బాగా ఆడుకునే వాళ్ళము. ఇంకా అక్కడైతే పాములు తిరిగేవి అన్నీ ఉంటుండే. సో మాకు అలా ఏం భయం అనిపించేది. చిన్నప్పుడు ఎలా ఉంటుంది ఇంకా ఆడుకునే స్టేజ్లో ఇంకా అలా అక్కడే గుడి దగ్గర చదువుకోవడానికి అట్లా వెళ్ళే వాళ్ళము. చాలా ఇక్కడ ఏంటంటే స్పెషల్ అన్ని పురాతనమైన శిల్పాలన్నీ దొరుకుతాయండి. అసలు ఆ విగ్రహాల మీద ఏదో లిపి ఉంటుంది, అంటే లాంగ్వేజ్ తోటి అక్షరాలు. ఇంకా అది ఏంటా అనేది కూడా మనకు అసలు అర్థం కాదు, ఏ కాలం నాటిదో. ఇంకా నాకు ఈ స్టోరీ అయితే ఏం పెద్దగా ఏం తెలియదు. ఇంక ఇలా రుద్రాభిషేకం అలా చేసుకొని ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అయితే యాదగిరిగుట్ట వెళ్దామని అయితే మళ్ళీ అనుకున్నాము. ఎందుకంటే ఇంకా సెంటిమెంట్గా ఫీల్ అవుతాం కదా. సో ఇంకా యాదగిరిగుట్టకైతే మెల్లిగా వెళ్తున్నాము. ఇంకా మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ చే నాకైతే ఫాస్టింగ్ టైమే. ఇంకా అందరం అయితే ఇంకా అలా వెళ్ళిపోయాము. అలా ట్రైన్ వస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. చిన్నప్పుడు అలా అలా ట్రైన్ రావడం చూస్తుంటే అదో సరదా. మనం కార్లో వెళ్తుంటాము, అక్కడ పక్కనే ట్రాక్లో ట్రైన్ వెళ్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. అందుకోసమనే షూట్ చేశాను. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా యాదగిరిగుట్టకైతే వచ్చేస్తున్నాము. ఇంకా యాదగిరిగుట్ట స్పెషల్ అయితే ఇంకా ఇంకా మామూలుగా చెప్పనీకి రాదు కదా. చిన్నప్పుడు ఈ విలేజ్లన్నీ మేము అలా తిరుగుతూ ఉండేది. అసలు మంత్లీ వన్స్ కూడా అట్లా వెళ్ళే వాళ్ళము ఫ్యామిలీతో. ఒక రోజంతా నైట్ నిద్ర చేసి మళ్ళీ మార్నింగ్ దర్శనం చేసుకొని అలా అసలు అలా బాగా అనిపించేది. ఇంకా ఈ గుడికి నాకు ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఎందుకంటే పెళ్లి రోజు సందర్భంగా చెప్పాలనేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా నేను మ్యారేజ్ బిఫోరు మా పెళ్లి చూపులైనాక మా ఫ్యామిలీతో నేనైతే ఇంకా ఈ గుడిని దర్శనం చేసుకుందామని అయితే వచ్చాను. అప్పుడే ఇంకా మా వారు పెళ్లి చూపుల సందర్భంగా నేను ఇక్కడ ఉన్నాననేసి వచ్చారు. సో ఆ లక్ష్మీ నరసింహస్వామి ముందర మాకు ఒక హారం వేశారు, పూలహారము. ఇంక ఇద్దరు కలిపి వేశారండి. నేను అనుకుంటున్నాను ఏంటి మేము షాక్ అయిపోతున్నాము అంటే ఆ దేవుడే మమ్మల్ని జంటగా కలిపాడు అని మనస్ఫూర్తిగా అయితే అనుకున్నాను నేను. అందుకోసమే ఇంక అప్పటి నుంచి ఈ గుడి అయితే చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతాను నేనైతే. పెళ్ళి అవ్వగానే ఇంకా ఫస్ట్ వీక్లోనే ఈ గుడినైతే పెళ్లి బట్టలతోనే ఇంకా దర్శనం అయితే కూడా చేసుకున్నాము. అంత సెంటిమెంట్ అనమాట. ఇంకా ఇలా జర్నీ అయితే సాగుతూ ఉందండి. యాదాద్రి ఆలయ కథనానికి మూలం వాల్మీకి రామాయణం ఉందని, పూర్వం యాద మహర్షి ఇక్కడ తపస్సు చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారని, ఆయన కోరిక మేరకు ఈ కొండ యాదగిరిగా పిలువబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. యాదాద్రిలో ప్రధాన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అండి. చాలా బాగా అనిపిస్తుంది. దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి సో ఫుల్ రష్గా ఉన్నారు. సో ఇంకా మేము నేను ఎందుకంటే ఉపవాసం ఉన్నాను అనేసి కొంచెం స్పెషల్గా అయితే దర్శనం చేసుకొని ఇంకా ముందట కూర్చోబెట్టేసి అలా అర్చన చేస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా మా ఇన్ని ఇరవై రెండు వసంతాలు పూర్తి చేసుకొని ఇరవై మూడవ వసంతంలోకి అయితే అడుగు పెట్టాము. మా జంటకి మీ ఆశీర్వాదాలు కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి పెళ్లి రోజు సందర్భంగా ఈ వీడియో చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేమైతే ఇంకా అందరం మళ్ళీ ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే మళ్ళీ ఇంటి దగ్గర ఇంకా మా ఫ్రెండ్ హౌస్లో సత్యనారాయణ వ్రతం ఉండే, ఇంకా అది కూడా అటెండ్ చేసాము. మొత్తం అంతా డే అంతా ఇంకా అదే జరిగిపోయింది పూజలు. ఇదండి వీడియో. Thanks for watching.